Yeah, good evening friends. పగలంతా బగబగమనే ఎండలు, సాయంత్రానికి వాతావరణం చల్లబడింది, కూల్గా మారింది, సద్దుమణిగింది. గుంటూరు చూడండి, ఎండకు ఉపశమనం. నిజంగా మార్నింగ్ 9 నుంచి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5 వరకు మాత్రం ఎండలు విపరీతంగా ఉన్నాయి. చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా కష్టం అవుతుంది. ఎలాంటి అర్జెంట్ పనులున్నా కూడా సాధ్యమైనంత వరకు సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుని బయటకు వెళ్తే మంచిది. ఇప్పుడైతే గుంటూరు <clears throat> రిలాక్స్గా ఉంది సిటీ చూడండి. ఏప్రిల్, మే ఈ 2 నెలలు మాత్రం ఎండల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. విపరీతమైన ఎండలు వస్తున్నాయి. చూస్తున్నాం కదా ఎలక్షన్ ట్రెండ్, ఎలక్షన్ ప్రచారం. ప్రధానంగా రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ ఈ రెండు పార్టీల ఎన్నికల ప్రచారాలు మాత్రం బాగా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయినాయని చెప్పొచ్చు. జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ఇతర పార్టీలు మాత్రం ఇంకా ప్రచారాల్లోకి అంత వెళ్ళలేదు. వైసీపీ ప్రధాన పార్టీలు ఈ రెండే కాబట్టి ఈ రెండు ప్రధాన పార్టీల ప్రచారాలు మాత్రం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి, మరో పక్క చంద్రబాబు నాయుడు. ఒకరిపై ఒకరు మాత్రం విమర్శల వేడి మాత్రం చాలా తీవ్ర స్థాయిలో ఉందని చెప్పొచ్చు.
అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఆ ప్రకటించిన అభ్యర్థుల ప్రాంతాలను పర్యటించేందుకు భాగంగా మేము సిద్ధం బస్సు యాత్ర పేరుతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు తిరుపతి ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ఆటోలు, టిప్పర్ డ్రైవర్లతోటి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఆ ముఖాముఖిలో చంద్రబాబు ఆటో డ్రైవర్, టిప్పర్ డ్రైవర్కి వైసీపీ తరఫున టికెట్ ఇవ్వడంపై వ్యాఖ్యానించిన వ్యాఖ్యల్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ వారికి మరింత సేఫ్టీగా, మరింత పకడ్బందీగా వారికి రక్షణ కల్పించే చట్టాలను తీసుకొస్తామని చెప్పి జగన్ హామీ ఇచ్చారు. టిప్పర్ డ్రైవర్లకు సొంతంగా వాహనాలు కొనడానికి వాహనమిత్ర తరఫున పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ తక్కువ ఇంట్రెస్ట్, అంటే 25 పైసలు ఇంట్రెస్ట్ తోటి, తక్కువ ఇంట్రెస్ట్ తోటి సొంత వాహనాలు బ్యాంకుల ద్వారా సపోర్ట్ చేపిస్తామని చెప్పారు. ఈ గడిచిన 58 నెలల కంటే వచ్చే ప్రభుత్వంలో మరింత పటిష్టంగా ఈ వాహనమిత్రాన్ని బలోపేతం చేస్తూ మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఆ అభ్యర్థిని ఎవరైతే టిప్పర్ డ్రైవర్గా ఉన్న అభ్యర్థిని మాత్రం డెఫినెట్గా మంచి మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇంకా అడుగడుగున జన ప్రవాహం అని చెప్పాలి. ఎంత భయంకరమైన ఎండల్లో కూడా బస్సును అడుగడుగున బస్సుతో పాదయాత్ర చేస్తూ, బస్సుతో నడుస్తూ ముందుకు వెళ్తూ ఉన్న సిచ్యువేషన్ ప్రజల్లో చూస్తే మాత్రం చిన్నారుల నుంచి వృద్ధుల వరకు భారీ స్థాయి విశేష స్పందన ఉందని చెప్పొచ్చు. పక్కా ప్రణాళికతోటి జరుగుతున్న ఈ బస్సు యాత్ర మాత్రం ఇప్పటి వరకు జరిగిన ఎనిమిదవ రోజు బస్సు యాత్ర చాలా విజయవంతంగా జరుగుతోంది. చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా హామీలు, మితిమీరిన హామీలు ఇవ్వకుండా తాను చేయగలిగింది ఏదో అదే చెప్తాను, మేనిఫెస్టోలో కూడా రేపు అదే చెప్తానని చెప్తా ఉన్నారు. ఏదైతే చేయగలనో అదే మేనిఫెస్టోలో పెడతాను తప్ప అలివి కాని హామీలు ఇచ్చి చంద్రబాబు లాగా నేను మాట తప్పను. డెఫినెట్గా ఇచ్చిన హామీలని నెరవేర్చే క్రమంలో మరింత వేగవంతంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మహిళలతోటి ఇంట్రెస్ట్ పెడతామని చెప్పారు. ఇక విద్య, వైద్యంకి ఈ పాటికి ఎన్నో చర్యలు తీసుకున్నాం.
కార్పొరేట్ <clears throat> వైద్యము, కార్పొరేట్ స్కూల్లో విద్య అనేది ప్రధాన ఎజెండాగా ఈ 58 నెలల్లో చేశాను. ఇక ఇంతకంటే ఇంకా పటిష్టంగా విద్యను, వైద్యను మరింత పటిష్టంగా తీసుకువస్తామని చెప్పారు. నిరుపేద పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతూ కార్పొరేట్ లాంగ్వేజ్, మంచి ప్రొనౌన్సియేషన్తో మంచి లాంగ్వేజ్, అంటే పెద్దల పిల్లలు ఏ విధంగా అయితే లాంగ్వేజ్ ఉంటుందో అంతకంటే మెరుగ్గా పేద పిల్లల్ని తీర్చిదిద్దే కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. ఇలాంటి చాలా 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 కార్యక్రమాలు, అన్ని ఆకర్షణీయమైన కార్యక్రమాలు మాటలతో కాదు చేతలతో చూపిస్తామన్న జగన్మోహన్ రెడ్డికి మంచి స్పందన లభిస్తుంది. ఇక దానికి ధీటుగా చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు మరోపక్క చంద్రబాబు నాయుడు వెంటనే దానికి ధీటుగా ఎక్కడైతే ఏదైతే ఆ ప్రచార సభల్లో మాట్లాడాడో దానికి వెంటనే కండెమ్స్ కూడా వెంట వెంటనే వస్తున్నాయి. చూస్తున్నాం టీవీల్లో జగన్ ఆ సభల్లో మాట్లాడుతున్న వాటికి కండెమ్ట్ కూడా వెంటనే వస్తుంది అన్నమాట. చూద్దాం ఎంత వేడిగా వాడిగా తెనాలిలో ఎన్నికల సభ జరగాల్సి ఉండగా హెవీ ఫీవర్ తోటి ఎన్నికల అది పోస్ట్ పోన్ అయింది. ఎంతైనా సినిమా హీరోలు కదా, కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. ఆ సెన్సిటివ్నెస్ ఈ రాజకీయాల్లో ఈ ఎండలకి వేడికి తట్టుకోవాలంటే కష్టమే, అలవాటు పడుతున్నాడు. ఎలా పరిణామాలు ఉంటాయో. ఇక బీజేపీ విషయం తీసుకున్నట్లయితే ఈరోజు ప్రధానంగా పేర్ని నాని పురంధేశ్వరిపై దుమ్మెత్తి పోసాడని చెప్పొచ్చు. అంటే బీజేపీ అభ్యర్థులంతా టీడీపీ నుంచి వచ్చిన అభ్యర్థులే, అంతా టీడీపీ టీమే తప్ప బీజేపీ టీం లేదని పేర్ని నాని చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన సంఘటన మనం చూసాం. ఏదేమైనా ఎన్నికల వేడి కంటే ఇప్పుడున్న ఉష్ణోగ్రతల వేడి పెద్దగా లేవని చెప్పాలి. వచ్చే ఈ మే, జూన్ ఈ 2 నెలలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓవర్ టెంపరేచర్ వస్తూ ఉన్నాయి. పిల్లలు జాగ్రత్త తీసుకోవాలి, వయోవృద్ధుల నుంచి చాలా జాగ్రత్త తీసుకోవాలి. బయటకు వెళ్ళేటప్పుడు సేఫ్టీ మెజర్మెంట్స్, తలక టోపీ లేదా బాగా తీసుకోవడం, గొడుగు తీసుకోవడం, వాటర్ తీసుకోవడం, ఇవన్నీ మినిమం బేసిక్ అవి తీసుకొని కొంచెం ప్రొటెక్టివ్గా ఉన్నట్లయితే ఈ 2 నెలలు దాటితే మళ్ళీ హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, నేను ఆచరిస్తున్నది ప్రతి సంవత్సరం కూడా ఈ సమ్మర్ టైంలో మన పరిసర ప్రాంతాల్లో, మన ఇంటి పరిసర ప్రాంతాల్లో.
ఎన్నో రకాల పక్షులు తిరుగుతూ ఉంటాయి. అలాగే పెట్స్, స్ట్రీట్ డాగ్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ ఎండలకి దాహంతో అల్లాడిపోతూ ఉంటాయి. వాటికి ఎక్కడ తాగాలో తెలియదు, అందుబాటులో వాటర్ ఉండవు. అలాంటి పరిస్థితి నుంచి మనం మానవ కోణంలో ఆలోచించి మన ఇంటి పరిసరాల్లో బౌల్ తోటో లేకపోతే ఒక జగ్గు ఏదైనా సరే బౌల్ లాంటి వాటితో వాటర్, ప్రధానంగా వాటర్ పెట్టాలి. వాటర్ పెట్టినట్టయితే వాటికి దాహం వేసినప్పుడు వచ్చి ఆ వాటర్ తాగి ఉపశమనం పొందవచ్చు. అలాగే food కూడా దొరకడం కష్టం అవుతుంది ఈ సమ్మర్. అలాంటి వాళ్ళకి చిరుధాన్యాలు, ఏమైనా చిరుధాన్యాలు పెట్టగలిగితే మన వంతు బాధ్యత అది. సో ఈ సమ్మర్ ఈ 2 నెలలు మాత్రం మనం ప్రొటెక్టివ్గా, మనం సేఫ్గా ఉండాలి, మన పరిసరాలు సేఫ్గా ఉండాలి. దానికి మనం అందరి బాధ్యతగా ఇలాంటి చిన్నవి మనం మొయ్యలేనివి కావు. జనరల్ కార్యక్రమాలు, చిన్న చిన్న కార్యక్రమాలు, మనం చేసే చిన్న కార్యక్రమమే చాలా కొన్ని జీవితాలకు మనం ప్రొటెక్ట్ చేసినట్టు, మన జీవితాలు ఇచ్చినట్టు నిజంగా. ఇంకోటి ఏంటంటే వాలంటీర్లు ఇప్పుడు వర్క్ చేయట్లేదు కాబట్టి పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అధికారులు సచివాలయాల్లోనే పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఇంకా మీ మీ ప్రాంతాల్లో ఎవరైనా పెన్షన్ అందుకోకపోతే వాళ్ళు సచివాలయాలకి వెళ్ళే పరిస్థితుల్లో మీకు అందుబాటులో ఉన్న మీ బంధువులు, ఫ్రెండ్స్, వెల్విషర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని ప్రొటెక్టివ్గా తీసుకెళ్ళి పెన్షన్ ఇప్పించి మళ్ళీ ఇంటికి జాగ్రత్తగా చేర్చగలిగితే మన వంతు సహాయం చేయగలిగితే కొంత మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఇవన్నీ కూడా మానవత్వంతో మనం చిన్న చిన్న పనులే, మనం ఏం చేయలేని పనులు కాదు. మనకి చిన్న పనులైనా అవి వాళ్ళకి జీవితాన్ని ఇస్తాయి. Thank you very much. Thank you, thank you, thank you so much for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, వెల్ విషర్స్కి. తప్పకుండా మీరు మన యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా మంచి మంచి videos. Thank you, thank you very much.